సందర్భంగా ఈ జిల్లా మొత్తం అన్ని మండల కేంద్రాల్లో వందేళ్లకు గుర్తింపుగా ఒక పైలాన్ నిర్మించాలని, కొత్తగూడెం కేంద్రంలో 1938లోనే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ జెండాని ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసిన కామ్రేడ్ శేషగిరిరావు, విఠలరావు, మనుబోతుల కొమరయ్య ఆ ముగ్గురి నిలువెత్తి విగ్రహాలను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ వందేళ్ల ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించాలనేది కూడా ఈ మహాసభ తీసుకోవడం జరిగింది. చివరిగా స్థానిక సంస్థలు వస్తున్న సందర్భంగా ఎన్నికల్లో పోయినసారి సిపిఐ జిల్లాలో ఒక 100 గ్రామ పంచాయతీల్లో రెండవ స్థానంలో నిలబడి 37 చోట్ల గెలిచాం. ఎంపీటీసీలో ఒక 20 చోట్ల గెలిచాం. 9 మున్సిపల్ కౌన్సిలర్లను గెలుచుకోవడం జరిగింది. జెడ్పీటీసీలు 6 చోట్ల కూడా అది స్వల్ప తేడాతో ఓడిపోయాం. ఈసారి జిల్లా పరిషత్తులో జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో ఎక్కువ ప్రజా ప్రాతినిధ్యాన్ని స్థానిక సంస్థలు సాధించే విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి రాజకీయ అవగాహనలు మన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఈ జిల్లాలో 4 స్థానాల్లో సిపిఐ, కాంగ్రెస్ గెలిచింది. దీనికి పరస్పర కారణంతో ఇది సాధ్యమైంది తప్ప ఏ ఒక్కరితో సాధ్యం కాలేదు. గత టీఆర్ఎస్ హయాంలో పోడు భూమి మీద పెద్ద ఉద్యమం చేశాం. చాలా పార్టీల ఉద్యమంలో ఉన్న సిపిఐ ప్రధాన పాత్ర నిర్వహించింది. అశ్వారావుపేట నుంచి పినపాక, ఇల్లందు వరకు ఆదిలాబాద్ దాకా ర్యాలీ పెట్టింది. ఆ ప్రభుత్వం యొక్క దుర్నీతిపై పోరాడింది. తత్ఫలితంగానే ఇక్కడ కొత్తగూడెంలో సిపిఐ, మిగిలిన 3 స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది. మాకు వాళ్ళు సపోర్ట్ చేశారు, మేము వాళ్ళకి చేశాం. కాబట్టి ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా బలమైన పార్టీ. పినపాక నియోజకవర్గంలో 5 సార్లు ప్రాతినిధ్యం వహించినాం, ఇల్లందులో ప్రాతినిధ్యం వహించాం, అశ్వారావుపేటలో అన్ని మండలాల్లో పార్టీ బలంగా ఉంది, భద్రాచలంలో ఉంది. 5 నియోజకవర్గాల్లో కూడా సిపిఐ 5,000 10,000 కాదు, ప్రతి నియోజకవర్గంలో 20-25 వేల ఓటింగ్ ఉన్న పార్టీ ఇక్కడ. కొత్తగూడెం మరింత అన్నిటికంటే రెట్టింపు బలం కూడా ఇక్కడ ఉన్నది. అంటే గడిచిన ఎన్నికల్లో పరస్పరంగా రెండు పార్టీలు కలిసి పనిచేసినాయి. చేయటం వల్లనే ఈ జిల్లాలో అనుకూల ఫలితాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వచ్చినాయి. అటు వైరా కానీ, పాలేరు కానీ, ఖమ్మం కానీ, మధిర కానీ మనం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ ఇచ్చిన హామీలను అమలు చేసే కాడ ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతుంది, అవసరం ప్రజల తరపున పోరాడుతుంది. స్థానిక ఎన్నికల్లో కూడా మా పార్టీ తీర్మానం ప్రకారం సాధ్యమైనంత మేరకు ఈ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఉన్నటువంటి ఐక్యతను కొనసాగిస్తూ ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి మీద కలిసి పనిచేయడానికి ఎన్నికల అవగాహనని సరైనటువంటి పద్ధతిలో ఎవరి బలాన్ని వారు ప్రాతిపదిక తీసుకోవడానికి మా వైపు నుంచి అభ్యంతరం లేదు. మేము ఎప్పుడూ దానికి కాలేదు. అదే సందర్భంలో వాస్తవాల్ని ఆలోచన చేయాలా.
మా పునాదులు ఉన్న గ్రామాలు, మా బలమైన అన్ని ప్రాంతాల్లో దాని ప్రాతిపదికనే భవిష్యత్తు కార్యక్రమం ఉంటుంది. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఇదేదో ఇక్కడ నిర్మాణం లేకుండా ప్రజల సంబంధం లేని పార్టీగా, మాకు ఒక వారం రోజుల ముందు మీరంతా మనోలే కాబట్టి మేము ఒక పిలిపిస్తే ఎవరికి 10 పైసలు ఇవ్వకుండా ఒక 50,000 మంది ప్రజలను ఈ జిల్లాలో ఒక చోటుకి కదిలించగలిగిన శక్తి భద్రాద్రి జిల్లా పార్టీకి ఉంది. మీరు జూన్ 14 మేము 1,00,000 మందితో బహిరంగ సభ ప్లాన్ ఇచ్చాం. మన ప్రకాష్ స్టేడియం సరిపోక రెండింతలు ప్రజల్ని కదిలిచ్చాం. సరే, అప్పుడు ఖమ్మం నుంచి కూడా వచ్చారు. అంటే ప్రజలతో ఈ పార్టీకి ఉంది, నాయకత్వానికి. మా నాయకులు కూడా అందరూ ప్రజల్లో ఉన్న నాయకులే, ప్రజల నుంచి దూరంగా లేరు. అందుకని పరస్పరమైన ఐక్యతతో భవిష్యత్తు ముందుకు సాగాలి. ఆ సందర్భంగా సిపిఐ తన ఐడెంటిటీని, తన బలాన్ని ప్రజల్లోకి పనిచేయడానికి కావాల్సిన కార్యాచరణ ఎక్కడ వెనక్కి తగ్గేటటువంటి పరిస్థితి లేదు. అందుకని మీరందరూ గతంలో కూడా గత మహాసభ సందర్భంగా మణుగూరు జరిపిన తర్వాత ఈ మూడేళ్ల మా ప్రజా పోరాటాల్లో పాత్రికేయ మిత్రులు మేము 1000 మందితో కార్యక్రమం చేస్తే 10,000 మందికి మీరే తీసిపోయారు. మీ సంపూర్ణ మద్దతుతోనే కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్లోకి పోయింది. రాజకీయ ఫలితాలని గడిచిన మూడేళ్ల కాలంలో ఇక్కడ నుంచే మనం సాధించాం. భవిష్యత్తులో కూడా మరింత సిపిఐ ఒక బలమైన పార్టీగా, అన్ని పార్టీలు ఉండాలి.